Welcome to Star9 News.
నెల్లూరులో కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేయడం హేయమైనదని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు వెంకటగిరి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా వాకాడులోని తన స్వగృహంలో రామ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాను ఎంపీ మిథున్ రెడ్డితో కలిసి నెల్లూరు వెళ్లి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిని పరిశీలించడం జరిగిందన్నారు. పరిస్థితులు చూస్తే ప్రతి వస్తువును దుండగులు ధ్వంసం చేయడం జరిగిందన్నారు. హాల్లో ఉన్న వస్తువులు, టీవీ, ఫ్రిడ్జ్లు, వంటగదిలోని వంట సామాగ్రి, ఒక బాత్రూంలోనే వస్తువును కూడా ధ్వంసం చేయడం జరిగిందన్నారు. పోర్టుకోలో ఉన్న కారును కూడా తిరగవేసి తగలబెట్టేందుకు సిద్ధమైన సమయంలో పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగిందన్నారు. వారి ఇంటికి కూతవేటు దూరంలో రొట్టెల పండుగ జరుగుతుందని దాదాపు 3000 మంది పోలీసులు ఉన్నారన్నారు. దుండగులు తెలివిగా ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద ముందుగా సీసీ కెమెరాలను ధ్వంసం చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో వాకాడు, కోట మండలాలకు చెందిన వైసీపీ నాయకులు ఉన్నారు.
చైర్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, బాత్రూంలో ఉన్న కమోడ్లు, కిచెన్లో ఉన్న వస్తువులు, ప్రతిదాన్ని, అసలు పోర్టికోలో ఉన్న కారును కూడా తిరగబెట్టి కాల్చడానికి కూడా రెడీ అయ్యారు. ఆ సమయానికి వచ్చారు పోలీసులు. అంటే పోలీసులు రావడానికి కూడా అంత టైం పట్టింది. రొట్టెల పండుగ జరుగుతుంది, కోటువేటు దూరంలో పోలీసులు ఉండారు. మొత్తం ఓ 3000 పైన పోలీసులు ఉండారు. వీడియోలో చూసాం. అంటే చాలా తెలివిగా వచ్చి రాగానే సీసీటీవీలు పగలగొట్టడం, ఉన్న రికార్డింగ్ బాక్స్ను కూడా తీసుకుని పోయారు. చాలా ప్లాన్డ్గా, పద్ధతిగా ప్రసన్న కుమార్ రెడ్డిని అంతం చేయాలి అనే ఉద్దేశంతోనే వచ్చినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల ఆయన పని మీద బయటికి పోవడం జరిగింది. ఆయన కానీ ఆయన కొడుకు కానీ అలా బతికారు. వారు అమ్మున్నారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి. ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె కూడా చెప్పింది ఇదే విషయం. అబ్బాయా గుర్తుందా పాత రోజులు, కోటా వాకాడు, నల్లపరెడ్డి, నేదురుమల్లి ఎన్నో మాటలు మాట్లాడుకునేవాళ్ళం. కానీ మళ్ళా బయట కలిసినప్పుడు పలకరించుకునే వాళ్ళం. పార్టీ పరంగా ఇష్యూస్ ఉన్నా ప్రజల కోసం, మన వెంటుండే అభిమానుల కోసం, మన ప్రజల కోసం ఫైట్ చేయటం జరిగేది. కానీ ఇలాంటి దాడులు అనేది నెల్లూరు జిల్లాలోనే వినలా. హేయమైన చర్య. ఎవరెవరు వచ్చారు అనేది ఇంట్లో ఉన్న సీసీటీవీలు పగలగొట్టిన బయట వాళ్ళు తీసిన ఫుటేజ్ ఉంది, అది పోలీసులకు సమర్పించడం జరిగింది. ఆ ఫుటేజ్ ప్రకారం తప్పకుండా ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందని పోలీస్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ అదొక ఆశ్చర్యకరమైన విషయం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల. పోలీసులు వచ్చిన తర్వాత కూడా ఇంట్లోపల ఉన్న వాళ్ళని బయటకు తరిమారు, వీడియోలో ఉంది. అయినా ఎవరి మీద చర్యలు తీసుకోవాలా? సుమోటోగా అసలు కేసు కట్టాలా? జరిగిన విషయాన్ని తెలియజేస్తూ వీడియో రికార్డింగ్తో పాటు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయన కొడుకు రజత్ కుమార్ ఇద్దరు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు స్పందనే లేదు. అదేమన్నా అంటే అసభ్య పదజాలన వాడాడు. ఎస్, దాన్ని నేను కూడా ఖండిస్తున్నా. పర్సనల్గా పోవటం తప్పే. కానీ రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు అనేది ఉంటాయి. ప్రజలు తీర్పు ఇస్తారు ఫైనల్గా. కానీ అధికారం ఉంది కదా అని చెప్పి దాడి చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోకపోవటం చాలా బాధాకరమైన విషయం. పోలీసులు అందరికీ న్యాయం చేయాలి, ప్రభుత్వానికి తొత్తులుగా మారకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం. లీగల్ రికోర్స్ అనేది కూడా ఉంటుంది. అంటే ఒక పీరియడ్, కూలింగ్ ఆఫ్ పీరియడ్ అంటారు. ఆ పీరియడ్ అయిన తర్వాత పోలీసులు గారు యాక్షన్ తీసుకోకపోతే లీగల్గా కోర్టు ద్వారా తప్పకుండా ఈ హేయమైన చర్యకు దిగిన వాళ్ళ మీద శిక్ష వాళ్ళు అనుభవించక తప్పదు. పోలీసులు కూడా అప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం చేయాల్సి వస్తుందని ఆ లీగల్ రికార్డ్స్ కూడా మేము పార్టీ తరఫున మేము సంసిద్ధమై ఉన్నాం. ఆ కోర్సు ఆ పద్ధతి ప్రకారం కూడా పోతామని తెలియజేస్తున్నాం. ఇంకా రెండో విషయం.